Hi friends, welcome back to SWARAG'S KITCHEN. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సాబుదానా kheer అండి. సాబుదానా ఖీర్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక 250 గ్రామ్స్ వరకు సాబుదానా తీసుకున్నాను, కొద్దిగా డ్రై ఫ్రూట్స్, నెయ్యి. సో ఇప్పుడు మనం స్టార్టింగ్ ప్రాసెస్లోకి వెళ్దాం. స్టీల్ బౌల్ పెట్టుకుందాం. బౌల్ పెట్టుకున్నాక గ్యాస్ ఆన్ చేసుకుందాం. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకున్నాక మనం డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకుందాం. సో డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాక వీటిని పక్కన తీసేసుకుందాం. సో డ్రై ఫ్రూట్స్ అన్నీ పక్కగా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లోకి సాబుదానా యాడ్ చేసుకుందామండి. ఇదే నెయ్యిలోకి సాబుదానా వేసుకోండి. సాబుదానా వేసుకొని లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని బాగా వేయించుకోండి. ఈ విధంగా ఒక్క 20 మినిట్స్ వరకు సాబుదానాన్ని నానబెట్టించుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. సో నెయ్యిలో ఇలా వేయించుకోండి, కలుపుతూనే ఉండాలి. అలా వేసేసి వదిలేయద్దు. ఒక 5-10 మినిట్స్ వరకు మీరు ఇలా నెయ్యిలో బాగా వేసుకుంటే ఫ్లేవర్ అన్నది బాగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ దీంట్లోకి నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలు మనం కాచి తీసుకోవాలి. పాలు కొద్దిగా వేడి చల్లారాక దీంట్లోకి మనం యాడ్ చేసుకుందాం. అంతవరకు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. సో ఇలా వేయించుకున్నాక ఈ విధంగా మన సాబుదానా అన్నది ఈ విధంగా అతుక్కుపోయినట్టు అవుతుంది. సో ఇలా కలిపేసుకొని మనం దీంట్లోకి మిల్క్ని యాడ్ చేసుకుందాం. హాఫ్ లీటర్ మిల్క్ నేను కాచి తీసుకున్నాను. కొద్దిగా చల్లారిన తర్వాత ఈ మిల్క్ అన్నది పూర్తిగా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. పాలు కొద్దిగా చిక్కగానే పెట్టుకోండి, మరీ పలచగా ఉంటే kheer బాగోదు. సో ఇలా వేసాక ఇలా కలిపేసుకొని, సో మనం వీటిని చూసుకొని మనకు కావాల్సిన సరిపడే అంత షుగర్ని యాడ్ చేసేసుకోవాలి.
షుగర్ ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోండి, తక్కువగా తినేవాళ్ళు నేను నార్మల్గా వేసుకున్నాను. సో షుగర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకోండి. మాటి మాటికి మిక్స్ చేయొద్దు. ఇలా మిక్స్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకుందాం ఒక 10 మినిట్స్ వరకు. సో ఆఫ్టర్ 10 మినిట్స్ అండి ఈ విధంగా చిక్కబడాలి మనకు. ఈ kheer అన్నది ఇలా చిక్కబడాలి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పైనుంచి నెయ్యి వేసుకుందాం. ఇలా నెయ్యి వేసుకున్నాక పైనుంచి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. సో ఫైనల్లీ మన kheer అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసేసుకుందామండి. సో మన kheer అన్నది రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తింటే టేస్ట్ మాత్రం చాలా అదిరిపోతుంది. ఇలా బాల్స్లో ఇలా రావాలి, చాలామందికి ఇలా రాదు, అంటుకుపోతుందని అంటూ ఉంటారు. బట్ ఇలా నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసి చూడండి, kheer అన్నది చాలా బాగుంటుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా కుదిరింది. సో ఇలాంటి రెసిపీస్ కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.